దశరథ సుమిత్రతో మాట్లాడకుండా దూరం పెడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఏంటండి ఏమీ మాట్లాడకుండా ఇలా నన్ను దూరం పెడుతున్నారు, నాకు ఇలా ఉండడం చాలా కష్టంగా ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం మీరు ఇలాగనే ఉండండి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అదంతా చూసి శివనారాయణ అయితే దశరథ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? కోడలు అంత బాధపడుతూ ఉంటే నువ్వు ఇలా రాయిలాగా ఎలా ఉండగలుగుతున్నావురా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ మాత్రం సుమిత్ర చేసింది చాలా పెద్ద తప్పు నాన్న, చెల్లెని ఆ రకంగా బాధ పెట్టింది, తను ఎంత బాధపడిందో నీకేం తెలుసు, నీకు తెలియదా నాన్న అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం భార్య ఎక్కువ చెల్లి ఎక్కువ అని అంటే ఎప్పుడైనా భార్య ఎక్కువ అని ఎవరైనా అనాలిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ అయితే సుమిత్ర అప్పటిలాగా లేదు, తను చాలా మారిపోయింది, తను మారిపోవటం చూసి నాకే చాలా చిరాకు వస్తుంది, తను చేసినవన్నీ తప్పుగా చేస్తుంది, అందుకే నా బాధ అంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా సుమిత్రకి ఇలా దూరంగా ఉండటం నాకు ఇష్టమా ఏంట, అయినా దూరంగా ఉండాల్సి వస్తుంది, తను చేసిన తప్పులు తనకు తెలియాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావురా, తనని ఎందుకు ఇంత బాధ పెట్టడం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దశరథ అయితే సుమిత్ర చెల్లి దగ్గరికి వెళ్ళి తనని క్షమాపణ అడిగితే సరిపోతుంది, అదే నేను కూడా కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే ఏం మాట్లాడుతున్నావురా, సుమిత్ర వెళ్ళి ఇప్పుడు నీ చెల్లి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి అంటున్నావా, అది జరుగుతుందంటావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ అయితే గురువుగారు ఏం చెప్పారు, ఈ ఇంటి ఆడపిల్ల ఎప్పుడూ బాధపడకూడదు, అలా అయితే ఈ ఇంటికి అరిష్టం జరుగుతుంది అని చెప్పారు కదా, ఇప్పుడు అలాంటి అరిష్టాలు ఏమీ జరగకూడదు, ఈ ఇల్లు అంతా క్షేమంగా ఉండాలనే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆ సుమిత్ర చే సుమిత్ర చేసింది తప్పు కదా నాన్న, ఆ తప్పుని క్షమాపణ అడిగితే అందులో తప్పేముంది, అందుకే నేను కోరుకుంటున్నది అదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే కొడుకు తప్పు చేస్తే ఎలాగో మందలించవచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ కొడుకు మంచి రూట్లోనే వెళ్తున్నాడు, నేను నీ మాటలకి ఎలాంటి సమాధానం కూడా చెప్పలేకపోతున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ తన కొడుకు వైపు అలా చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. నువ్వు ఇంతలాగా ఇంటి కోసం ఆలోచిస్తున్నావని అంటే నేను చాలా సంతోషిస్తున్నాను దశరథ అని చెప్పి అంటూ.